నమస్కారం. అరే అవసరం ఉన్నారు వాళ్ళందరికీ మొదటి ఇల్లు ఇచ్చిన తర్వాతనే మిగతా నియోజకవర్గానికి ఇస్తా. ఈ మాట ఆనాడు వచ్చిన ప్రచారంలో చిన్నాడు ఇల్లు చూసి చాలా బాధపడ్డా, చాలా బాధపడి ఆ మాటను అసెంబ్లీలో లేవట్టిన. హుస్నాబాద్ టౌన్లా కేబీ కాలనీలా మున్సిపాలిటీ వాళ్ళు బోర్డు రాసి ఇంట్లో ఉంటే కూలిపోతే చచ్చిపోతే మాకు బాధ్యత లేదని అని ఇల్లు ఇయ్యనటువంటి ప్రభుత్వం అది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ తెలంగాణ పదేళ్ళుంది. ఏయ్ రెండు వేల పెన్షన్ తప్ప ఇల్లు వచ్చినాయా మీకు? పిల్లల నౌకర్లు వచ్చినాయా? దళిత బంధు వచ్చిందా? మూడెకరాల జాగ వచ్చిందా? ఇప్పుడు ఇప్పుడు పదేళ్ల సర్కారు గురించి చెప్తున్నా, మీరు రాలేదని అబద్ధం చెప్తారు కదా, పొద్దున నిజంగానే కదా.
అబద్ధం ఎందుకు ఉంటుంది సార్?
ఏ డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి మీకు?
గిన్నె అబద్ధం ఉంటుందా? సార్, ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి సార్.
పిల్లల నౌకర్లు వచ్చి
ఇండ్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయి, బీదర్లకే దళిత బంధు వచ్చింది.
ఎవరికి వచ్చింది? ఆడలేరు అట్లనే ఎవరు వానికి వచ్చింది, ఇంకా ఎవరికి వచ్చింది చెప్పినా
ఇక్కడ రాలేదు సార్, కాలనీ వాళ్ళకి రాలే
ఏడ ఏడ అది కట్టింది వాళ్ళు వాళ్ళు అన్నారు. ఎవరు ముంపు గ్రామాల వాళ్ళు ఉన్నారు, ఎవ్వరికి రాలే.
సార్. ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి, కాలనీల పేర్ల లిస్ట్ వచ్చిన వాళ్ళే.
సరే అమ్మా, కేసీఆర్ పదేళ్ళల్లా డబల్ బెడ్రూమ్ ఇయ్యలే, నౌకర్లు ఇయ్యలే, రైతు రుణమాఫీ చేయలే, ఇవేం కాలే. కాంగ్రెస్ అధికారంకి వచ్చి ఐదు నెలలైంది. ఐదు నెలలే ఆర్టీసీలో బస్సులు ఆడోళ్ళు ఫ్రీగా పోతురా? అరే పోయేటోళ్ళే పోకు అందరికీ. మళ్ళా కరెంటు మీరు అంతకుముందు ఎంత కడుతురు బిల్లు?
కొత్త కట్టినాం, లెక్కలేదు పత్రలేదు.
ఐదు వందల పైన వెయ్యి రూపాయల దాకా కడుతురా లేదా? ఐదు వందల పైన వెయ్యి రూపాయల దాకా కడుతురు.
అయ్యో, కొన్ని రోజులు లేని బీదల.
మేం మేం మేము మీ కరెంటు బిల్లు లేకుండా చేసినాం. ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయింది. ఐదు వందల గ్యాస్ సిలిండర్. మీకు ఎవరికైనా దాహోన పోతే పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ. పానం మంచిగా నాకు చెప్పురి, నా ఆఫీస్కి రండి, మిమ్మల్ని డాక్టర్ దగ్గరకు పంపి చికిత్స చేసే బాధ్యత మాది. ఇవి అయినాక ఇవి అయినాక ఎలక్షన్ కాగానే చేసే పనులు చెప్తున్నా. ఎలక్షన్ కాగానే ఎవరెవరికి పెన్షన్ వస్తలేదో వాళ్ళకు నాలుగు వేలు పెన్షన్, ఇప్పుడు వస్తున్న వాళ్ళకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం. సర్కారు ఐదేళ్ళు ఉంటుంది, ఐదే నెలలైంది. ఐదు నెలలనే కేసీఆర్ అంటే వాడు ఏం చేసిండు అంటాడు, వాడు పదేళ్ళలో ఏం చేసిండు అంటే మీరు ఇప్పుడు చేయలే చేయలే అని బట్టి ఇస్తాం.
మేము అబద్ధం చెప్పాం, ఇక్కడ ఇక్కడ కూర్చున్న అందరం మేము అబద్ధాలు చెప్పాం. రోజు పొద్దుగాలు వేస్తే ఇలా కలిసేటోళ్ళం. కోప కూపన్ కార్డులు ఇస్తాము. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. కేబీ కాలనీకి ఇచ్చినాకనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. దాని తదుపరి పెన్షన్ నాలుగు వేలు ఇస్తాము. మహాలక్ష్మి కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం. ఇది మా బాధ్యత. అయితే దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు వస్తాయా? మీరు ఓటు ఫలానా తప్ప పొరపాటున బీఆర్ఎస్ వరకు బీజేపీ వరకు ఇస్తే అధికారంలో మేము నవ్వాడున్నారా? మేము ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలా?
మీరే ఇవ్వాలి, వాళ్ళు ఎట్లా
ఓటు ఎవరికి వేయాలా? మీరు వేస్తారు కదా. నమస్కారం. వెయ్యి పని చేయకపోతే మీరు తీరు.
ఈనాడు కాదు ఆనాడు కాదు, ఈనాడు కాదు ఆనాడు కాదు, ఇందిరమ్మకి
మేము తప్పకుండా కేబీ కాలనీ పోలింగ్ బూత్లో హుస్నాబాద్ అన్నిటికంటే ఓట్లు ఎక్కువైంది. మొట్టమొదటి మిమ్మల్ని చెప్తున్నా, మీ కాలనీ రూపురేఖలు మార్చకపోతే, నేను కూడా పేదవర్గం నుంచి వచ్చిన దొరను కాదు, నాకు పేదలకు సంబంధించి మొట్టమొదటి పనిచేయాలనే ఆలోచనతోటి ఇలా పొద్దుగాల పొద్దుగాల మీటింగ్ షురూ చేస్తే అందరూ ఇక్కడి నుంచే షురూ చేయాలని ఇక్కడికి వచ్చినాం. చేస్తున్నాంగా ఓట్లు ఖచ్చితంగా అందరూ వేస్తారు కదా.
మేమైతే వేస్తాం సార్, అందరం వేస్తాం.
రైట్
మా కళాకారులకైతే కళాకారుల పింఛన్, కళాకారులదైతే పింఛన్.
అమ్మా, ఏ ఏం బాగుపడ్డాయి చెప్పురు నాకు.
కారే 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 కారే.
ఒక రెండు వేలు పెన్షన్ ఇచ్చి వాడు పదివేలు జీవిత చక్రాన్ని దింపి తెలంగాణకు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి మన పరిస్థితి ఎక్కడ పెట్టాడు చెప్పండి. ఇవాళ మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను ఇచ్చిండా? ఉద్యోగాలను ఇచ్చిండా? ప్రతి నోటిఫికేషన్ క్యాన్సల్. మేము మళ్ళీ చెప్తా ఉన్నా, మాట మీద నిలుచుంటాం. ఐదు నెలల సర్కారు ఆర్టీసీ బస్సుల మహిళలు ఫ్రీ పోవడానికి అవకాశం ఇచ్చింది. ఐదు నెలల సర్కార్ ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. ఐదు నెలల సర్కార్ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తుంది. ఐదు నెలల సర్కార్ పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తుంది. ఐదు నెలల సర్కార్ మహిళా సంఘాల సభ్యులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? వడ్డీ లేని రుణం జమ అయిందా మీ ఖాతాలలో? అయింది అందరికీ అయింది. ప్రతి మహిళను సభ్యురాలుగా చేసి పది లక్షల రూపాయల దాకా వాళ్ళకి ఇచ్చి వడ్డీ మేం కడతాం, మీకు వడ్డీ లేకుండా. పదేళ్ల మిమ్మల్ని ఎవరు దేకలే. పది లే పదేళ్ల హైదరాబాద్ మీటింగ్ వచ్చిన మనోళ్ళ మహిళల మీటింగు ఎవరు వచ్చారు? హైదరాబాద్ మహిళా మీటింగ్ వచ్చిన మహిళా సదస్సుకు
చెప్పలే సార్.
ఆ డబ్బులు అప్పించి మీరు వ్యాపారంగా స్వయంగా ఏదో చేసుకోవడానికి అవకాశం ఇస్తామంటున్నాం. ఆ విధంగా పదేళ్ళ మిమ్మల్ని పట్టించుకోలే వాళ్ళు అనే మాట చెప్పడానికి కొరకు చేస్తున్నా. అమ్మాయి ఏదేమైనా తప్పకుండా మీ అందరు ఆశీర్వచనం ఉంచి నన్ను ఎట్లా గెలిపించారో ఇప్పుడు మా ఎంపీని కూడా గెలిపిండ్రి, మీకు అన్ని రకాల సహకారం చేస్తాను. నమస్కారం. ఇట్లా మొత్తం ఊరంతా తిరిగేది ఇరవై మీటింగులున్నాయి. రైట్, నమస్తే.